త్వరగా కలిసి చదువుకుందాం. నేను మొరపెట్టుట చేత అలసి ఉన్నాను, నా గొంతుక ఎండిపోయెను, నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కన్నులు క్షీణించిపోయెను. Why is he tired and weary? తనంటాడు, ఏడ్చి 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 నేను అలసిపోయాను, ప్రార్థించి ప్రార్థించి నేను అలసిపోయాను, ప్రభు కొరకు ఎదురు చూసి ఎదురు చూసి, వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ప్రభా నేను అలసిపోయాను. మనలో చాలామంది అలసిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే వెయిట్ చేసి వెయిట్ చేసి ఎదురు చూసి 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 ఇంకా ప్రార్థనకు జవాబు రాదని చెప్పి ఏమైపోతామండి? అలసిపోతాం. కొన్నిసార్లు పిల్లలు పుట్టాలని చెప్పి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి కొన్నిసార్లు అలసిపోయి ఇంకా నా ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వడు అని కొన్నిసార్లు నిర్ణయం చేసుకుంటాం. కొన్నిసార్లు వివాహం కోసం ఎదురు చూసి చూసి ఇంకెంత చూసినా సరే దేవుడు నాకేం జవాబు ఇవ్వట్లేదని కృంగిపోయిన వారు వేలల్లో ఉన్నారు. అది సరిపోదన్నట్లు కొన్నిసార్లు అయ్యా నా ఉద్యోగం కొరకు వెయిట్ చేస్తూ వచ్చాను, దేవుడు నాకు ఉద్యోగం ఇవ్వలే. నా కుటుంబం రక్షణ కొరకు వెయిట్ చేస్తూ వచ్చాను, రక్షణ కూడా నా కుటుంబాన్ని మారు మనసు దయచేయమని ప్రార్థిస్తే అది కూడా దేవుడు ఇవ్వట్లేదండి. ఇంకా నా భర్త ముదిరిపోతున్నాడు, దినదినానికి ఇంకా తను ఇంకా దుర్మార్గుడైపోతున్నాడండి అని, నా బిడ్డలు ఇంకా మారు మనసు పొందట్లేదు, ఇంకా వారు లోకంలో కలిసిపోతున్నారు, ఇంకా దౌర్భాగ్యత ఎక్కువైపోయింది, నేను ఎంత ప్రార్థన చేస్తా ఉంటే జవాబు రాకపోగా ఇంకా విషమిస్తుంది పరిస్థితి, ఇంకా నేను ప్రార్థన చేసి చేసి నా కన్నీళ్ళు పానాలైపోయినాయి, నా కన్నులు క్షీణించిపోతూ ఉన్నాయి, కన్నులు నొప్పి కడతా ఉన్నాయి, చివరికి నేను ఏమైపోతున్నాను? అలసిపోతున్నాను. ప్రియ సోదరి సోదరా, are you tired today? Are you fed up today? Praying, praying and waiting and waiting and waiting for years long. సంవత్సరాల కొలది ఎదురు చూసి ఇక ఆలస్యానికి విరక్తి చెందావా? దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతిదానికి దేవుడు ఒక నిర్ణీత సమయమును కలిగి ఉన్నాడు. ఎంతగా ఎదురు చూస్తే అంతగా దేవుడు ఆ యొక్క నిరీక్షణ ఫలమును అనుభవింపజేస్తానని దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు. ఆ నిర్ణీత సమయంలో దర్శన కాలము తప్పక రానే వచ్చును. నీ నిరీక్షణ కోల్పోదు. నీ నిరీక్షణకు బహుమానముగా, మీ ధైర్యమునకు బహుమానముగా గొప్ప బహుమానం మీరు పొందుదురని నిరీక్షణ కలిగి ఉండమని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. అయినా సరే మన మనసులో ఏమవుతామండి? నీరసించిపోతాం. We get tired. కొన్నిసార్లు ఆ అలసట ఎదురు చూసి చూసి, వెయిట్ చేసి వెయిట్ చేసి, ఆ వెయిటింగ్ పీరియడ్లో చివరికి నీ మనసు ఏమవుతుందో తెలుసా? నీ హృదయం గాయపరచబడుతుంది. ఆ హృదయ గాయం కాస్త నీ భౌతిక ఆరోగ్యాన్ని మీద కూడా దాడి చేస్తుంది. చూడండి, సామెతలు 13వ అధ్యాయంలో 12వ వచనంలో జ్ఞాని అయిన సొలొమోను ముందే ఆ దినాల్లో రీసెర్చ్ చేసి రాసిన మాటలు ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. కోరిక సఫలము కాకుండుట చేత హృదయము నొచ్చును అంట. ఇప్పుడు ఏమవుతుందండి? కోరిక ఆలస్యమయ్యేసరికి, డిలే అయిపోయేసరికి, ప్రార్థనకు జవాబు రాకపోయేసరికి నీకేమనిపిస్తుంది తెలుసా? మనసు ఏమవుతుందండి? గాయమవుతుంది. ఇప్పుడు మనసు గాయం కాస్త అక్కడ రాయబడిన మాట చూడండి, అదే వచనంలో మనోవాంఛ సిద్ధించిన మనోవాంఛ జీవ వృక్షము అని.
మరి ఆపోజిట్ ఆఫ్ జీవవృక్షం ఏంటి? జీవంనకు ఆపోజిట్ ఏంటండి? మరణం. సిద్ధించని కోరిక, సిద్ధించని ప్రార్థన మనవి నీకేం కలిగిస్తుంది? మరణాన్ని కలిగిస్తుంది. చల్లారిపోతావు, ఆత్మీయంగా విసిగిపోతావు. ఇంకా నా వల్ల కాదండి, దేవుడు వినేవాడు కాదు, అందరికీ జవాబులు వస్తున్నాయి, నాకు రావట్లేదు. ఈరోజు అలాంటి పరిస్థితులు దేవుని మందిరానికి వచ్చినావా? ఈ వాక్యం దేవుడు నేరుగా నీతోనే మాట్లాడుతాడు. Are you tired today of waiting and waiting for years together? సంవత్సరాల కొలది ఎదురు చూస్తూ విసిగిపోయావా? దేవుడు జ్ఞాపకం చేస్తూ ఆదరిస్తూ ఉన్నాడు. ఈ విసిగిపోవడానికి, విసిగిపోతున్న కారణానికి, అలసిపోవడం కారణం ఏంటంటే వెయిటింగ్ పీరియడ్. ఎప్పుడైనా వెయిటింగ్ పీరియడ్ పెరిగే కొలది ఆ ఫ్రూట్ యొక్క వాల్యూ ఏమవుతుందండి? పెరుగుతూ ఉంటుంది. మామిడి చెట్టు వేస్తే, మామిడి పండు విత్తనాన్ని నాటితే చెట్టు ఎప్పుడు వస్తుంది? After many years. అదే ధనియాలు వేస్తే ఇయర్స్ అండి, డేస్. ధనియాలకి వాల్యూవా, మామిడికాయకి వాల్యూవా? ఆల్రెడీ సీజన్ వస్తుంది కదండి. ఎంత లేట్ అవుతే ఆ కార్యానికి అంత విలువ ఉంటుంది. ప్రచండమైన దేవుని కార్యము జరగక ముందు ఎంత ఘనతకు దేవుడు సిద్ధపరుస్తాడో అంతగా వెయిటింగ్ పీరియడ్ దేవుడు సిద్ధపరచుకుంటాడు. యేసుప్రభు పరిచర్య కేవలం 3.5 సంవత్సరాలు మాత్రమే. కానీ యేసుప్రభు ఎదురు చూసింది 30 సంవత్సరాలు. ఎన్ని టైమ్స్ అండి? 3కి 10 టైమ్స్ వెయిట్ చేశాడు. కానీ ఆ 10 టైమ్స్ వెయిటింగ్ పీరియడ్లో 3 సంవత్సరాల్లో చరిత్రలు ఏమైనాయండి చెప్పండి? మారిపోయాయి. He hardly lived for 33.5 years. ఈ రోజు దాకా చరిత్ర మర్చిపోలే. క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం. నువ్వు కారణ జన్ముడు అయ్యావా, కారణ జన్మురాలయ్యావా? ఉద్దేశము దేవుడు సంకల్పం సిద్ధపరిచాడా? వెయిటింగ్ పీరియడ్లో నేను జీవితాన్ని దేవుడు ఏం చేస్తాడు? సిద్ధపరచుకుంటాడు. బైబిల్లో మనం గమనించినట్లయితే దేవుని యొక్క అదృశ్య ఆశీర్వాదాలు కోకొల్లలు దాగి ఉన్నాయని తెలిసినప్పుడు ఆ వ్యక్తి అలసిపోడు, ధైర్యపరచ.